దినపు ప్రార్థనలు లేకీవిస్తున్నా ప్రతి ఒక్కరికి ప్రభుణేసుక్రీస్తునామములు శుభములు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నా చక్కటి పాట పాడి చిన్న వాక్యం చదువుకొని ప్రార్థనలేఖీవించడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని ప్రభు పరట కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను చీకటిలో కూర్చున్నా స్థితిని చూచి నీవు వంటి దర్శనము చీకటిలో కూర్చున్న నా స్థితిని చూచి నీవు వేకువ వెలుగు వంటి దర్శనములిచ్చినావు నీ సాటి లేని త్యాగం నా పాలి గొప్ప భాగ్యం నీ సాటి త్యాగం నా పాలి గొప్ప భాగ్యం ఎంతగా ఎంతగా స్థుతులు పాడినా ఏసు నీ రుణము తీరునా ఎంతగా స్థుతులు పాడినా ఏసు నీ రుణము తీరుణ పైన ఎంతో ప్రేమ చూపావు మంచి లేని నా పైన ఎంతో ప్రే చూపావు ఆది అంతమైన వాడవు మనవు రూపమెత్తావు పరలోకమునో విడచి దిగి వచ్చినావు భువికి పరలోకమును విడచి దిగి వచ్చినావు భువికి ఎంతగా ఎంతగా స్థుతులు పాడినా ఏ సురీరుణము తీరునా మంచే లేని పైన ఎంతో ప్రేమ చూపావు ఆది అంతమైన వాడవు మాధవుని స్తోత్రం మెత్యావు రోమ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదో వాక్కు తొమ్మిదో వాకులో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట మనం ఇంకనూ పాపములు పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయేను కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము స్తోత్రం హలెయ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట చీకటిలో కూర్చున్న స్థితిని చూచి ప్రభు వేకు వెలుగు అంటే ఒక గొప్ప దర్శనమును పంపించి నేను రక్షించుటకు కాపాడుటకు జీవం కలిగిన ఓహో దేవుడు సమర్థుడు ఆయన గొప్పవాడు స్తోత్రం హలెయ అంత గొప్ప దేవుడిని నువ్వు నమ్ముకొని ఉన్నావు అంత గొప్ప దేవుడిని ఆరాధిస్తూ ఉన్నావు అంత గొప్ప దేవుడికి ఎంతగా స్థుతులు చెల్లించినా కూడా ఆయన రుణాన్ని నీవు నేను మనము మనందరము కూడా తీర్చలే తీర్చలేని రుణబంధమును ఏర్పాటు చేసి ఉన్నాడు కరుణ కలిగిన దేవుడు కరుణామయుడు ఆయన సాటిలేని త్యాగం మన పాలిట గొప్ప భాగ్యం వరముగా మారింది హెలుయా ఆయన త్యాగము ద్వారా మన పాపములు క్షమించబడి ఉన్న చీకటిలో ఉన్న మన బ్రతుకులను పాపములు ఉన్న మనలను వెలుగులోనికి నడిపించ నూతన వెలుగు నవనూతన కృపలోనికి దేవుడు మనలో కూడా నడిపించి ఉన్నాడు మనం ఇంకనో పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయేను అంటే మన పాపములు క్షమించట కొరకు పరిశుద్ధుడు చనిపోయాడు పరిశుద్ధుడు రక్తాన్ని చిందించి ఉన్నాడు పరిశుద్ధుని రక్తము ద్వారా మన పాపములకు శాపములకు విడుదల కలిగింది స్తోత్రం నమ్మండి విశ్వసించండి పాపములో ఉన్న నీ కొరకు కూడా ప్రభు చనిపోయి ఉన్నాడు పాపముల కొట్టుమిట్టాడుతో చీకటి కోణాల్లో ఉన్న నీ కొరకు ఊబిలో చిక్కుకుపోయిన నీ కొరకు జీవం కలిగిన దేవుడు యేసుక్రీస్తు పరిశుద్ధుడు నీ కొరకు రక్తాన్ని చింది ఉంచి ఉన్నాడు అయితే వెంటనే సందేశించకుండా ఇక నువ్వు తక్షణమే రక్షణ పొందుకునేవాడిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నా నీతి మంతుని యొక్క రక్తము చిందించబడినప్పుడు ప్రతి మాలిన్యము కడగబడుతుంది ప్రతి పాపము నుండి విడుదల పొందుకుంటాం పరిశుద్ధుడుగా నీవు జీవిస్తూ ఉంటాం అయితే నువ్వు ఏ ఉన్నావు తాగుడని బానిసలో ఉన్నావా వ్యభిచారము కూపలో ఉన్నావా మాంత్రిక కట్టుబాటులో నీవు ఉన్నావా ఏ భయంకరమైన చీకటి కోణాల్లో నీవు ఉన్నప్పటికీ కూడా ఆ పరిశుద్ధుడు నీ కొరకే వచ్చి ఉన్నాడు ఈరోజు నేను మార్చడానికే వచ్చి ఉన్నాడు ఈరోజు నీతో మాట్లాడడానికి దేవుడు వచ్చి ఉన్నాడు నీ స్థితిగతులను నీ పరిస్థితులను కూడా ప్రభు మార్చాలని మంచి మనసు కలిగి నీ కొరకు తను ప్రాణమును పెట్టి ఉన్నాడు నీ కొరకు దేవుడు రక్తాన్ని చిందించి ఉన్నాడు అర్థం చేసుకో ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరుచుకో వెంటనే రక్షణ మార్గములోనికి నడిచి సువార్థ పత్రికల వలె రథముల వలె ప్రభు కొరకు పరిచారకుడు వలె ప్రభు సువార్తను అతి వేగముగా అనేకులకు తెలియచేయడానికి ఇష్టపడాలని కోరుకుంటూ ఉన్నాను ఎందుకంటే సమయము చాలా కొంచెమే ఉంది వస్తానన్న యేసు క్రీస్తు ప్రభు రాక మానడు కాబట్టి వస్తున్న ఏసయ్య దగ్గర నువ్వు వెంటనే రక్షణ పొందుకొని రాబోయేకిడు ఆపరించి తప్పించి వెలుగులో నిలబడాలి ఆ పరమాత్ముడు పరిశుద్ధుడు జీవం కలిగిన దేవుడు నీపై ఒక వల చక్కటి రక్షణ వాళ్ళను అనుగ్రహించాలని కోరుకుంటూ ఉన్నాడు అయితే రక్షణ పొంది నమ్మి విశ్వసించి దేవుళ్ళు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను వెంటనే ప్రార్థులేఖి ఉంచడానికి ప్రయత్నం చేయి ప్రభువా ప్రార్థన లేకి విస్తున్న ప్రతి నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా రక్షణ లేని వారికి రక్షణ దయచే ప్రభ చీకటిలో కూర్చుని వారి స్థితిగతులను నువ్వు మార్చమని అడుగుచు ప్రార్థిస్తున్నాను ప్రభ వేకువ వెలుగు వంటి గొప్ప దర్శనము ద్వారా మారు మనసు కలిగే ప్రభ రక్షించబడుటకు దోహదపడుటకు చక్కటి నాయన నీ వెలుగును వారిపై ప్రకాశింప చేయమని అడుగుచున్నా మేం చెప్తే మారడు ప్రభ నీవు మాట్లాడితే మారతారు ప్రభ నీ వెలుగు ద్వారా ప్రభ నీ వేకువ వెలుగును ప్రభ వారిపై కుమ్మరింప చేయట ద్వారా ద్వారా ప్రభ వారి మనసులు మార్చబడతాయి నీ త్యాగమేంటో ప్రభ నీవు చేసినటువంటి గొప్ప భాగ్యమును తెలుసుకున్నట్లు సహాయములు చేయమని అడుగుచున్నా బిడ్డల్లో మార్పు కలగాలి రక్షణ మార్గములు జీవించ నీ కొరకు నీ కాడి మూసేవారిగా ఉండాలి ప్రభ ఏ స్థితిలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ప్రభ ఈ మాటల మకరందని వారు ఆస్వాదించి ప్రభ ఈ మాటలను ప్రభ ఇప్పుడే ఈ క్షణమే ప్రభ నిశ్చయముగా ఆయన ఉగ్రత నుండి తక్ష ఉగ్రత నుండి రక్షించబడుట కొరకు తప్పించబడుటకు ఈ యొక్క ప్రార్థన పాట దోహదపడినట్లు మీరే సహాయములు చేయమని అడుగుచు ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు ప్రభా బిడ్డలందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని నన్ను నేను తగ్గించుకుంటూ నా ప్రార్థనకు ప్రతిఫలము చేయమని యేసు ప్రభు నామం పెరటై ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని రక్షించాలి ఆయన రక్షణ వస్త్రమును మీకు కప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్